జమ్మలమడుగు మండలం మొరెగుడి గ్రామంలో ఉండే పిహెచ్సి సెంటర్ రాష్ట్ర మాల మహానాడు జాతీయ అధ్యక్షులు రామాజీ ఇమాన్యుయల్ కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలు గత 10 రోజుల కిందట కురిసిన వర్షాల కారణంగా ఊరు ఊరు వీధులలో సంతులలో డ్రైనేజీ కాలువలు వాటర్ సప్లై సరిగా లేకపోగా విపరీతమైన జ్వరాలతో పేదల అవస్థలు. ఈ పేదల అవస్థలను గురించి గవర్నమెంట్ డాక్టర్ల దృష్టికి తీసుకెళ్తే అవి ఎక్కడ జ్వరాలు వస్తున్నాయో ఆ ప్లేస్ మాకు తెలివి చెప్పకుండా అని నిర్లక్ష్యంగా మాట్లాడుతున్న డాక్టర్లు వీరిపై వెంటనే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉంటున్నటువంటి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి స్పందించి ఈ డాక్టర్ల మీద తగు చర్యలు తీసుకోవాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు రామోజీ మాన్యుయల్ మీడియా వారి తరపున తెలియజేస్తున్నారు. వెంటనే మన జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి స్పందించాలని, స్పందించలేని పక్షంలో మేము ధర్నాకు దిగుదామనికైనా సిద్ధమని ఉన్నామని రామోజీ ఇమాన్యుయల్ తెలియజేస్తున్నారు.
భయంకరమైన ఒక జల ప్రళయం వచ్చి అక్కడ ఎంతోమంది ప్రాణ నష్టం జరిగి, ఆస్తి నష్టం జరిగి, అక్కడ వైద్యం ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ పోయి వాళ్ళ బాగోగులు చూస్తుంటే ఇక్కడ లక్షల జీతాలు తీసుకొని ఇక్కడే కూర్చొని ఈయనుంటే ఫోన్ల ద్వారా రిపోర్టు ఆశా వర్కర్లతో రిపోర్ట్ తెప్పించుకొని వీళ్ళు తప్పుడు సమాచారం పై అధికారులకు ఇస్తున్నారు. వీళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలా. చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతానని రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలోని మోరగుడి పిహెచ్సి సెంటర్ దగ్గర ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ జిల్లాలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి ఎక్కువ viral fever, dengue, malaria, typhoid జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి పల్లెలలో. ఆ విషయమై నిన్న ఫోన్ ద్వారా మెడికల్ ఆఫీసర్కు తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ సూపర్వైజర్ గారు, ఇక్కడ ఉండే మెడికల్ ఆఫీసర్ గారు, మీరు ఎక్కడ జరుగుతున్నాయో, ఎక్కడ జ్వరాలు వస్తున్నాయో చెప్తే మేము అక్కడ వచ్చి మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అడుగుతున్నారు. కానీ నాకా జీతం ఇచ్చేది వాళ్ళకా? ఇది ఒకటి తెలాల. పై అధికారులకు కూడా డిప్యూటీ డిఎం దృష్టి కూడా తీసుకుపోయినాను, ఆమె కూడా సరిగా స్పందించడం లేదు. దీని మీద పెద్ద ఎత్తున ధర్నా చేసి నేను పల్లెలలో ఏదైతే బడుగు బలహీన వర్గాల వారికి ఈ డెంగ్యూ, మలేరియా జ్వరాలు, విష జ్వరాలు వచ్చి అల్లాడిపోతుంటే ఇక్కడ ఇలా అది ఇక్కడ డాక్టర్లు, అధికారులు జీతాలు తీసుకుంటూ పని చేయకుండా చాలా ఘోరంగా, చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు. వీళ్ళు ప్రభుత్వంతో జీతాలు తీసుకొని పల్లెలలోకి వచ్చి చూసే ప్రజల బాధ చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. జ్వరాలతో కార్పొరేట్ హాస్పిటల్ పోలేక, వాళ్ళ దగ్గర డబ్బులు లేక ఎంత నరకం అనుభవిస్తున్నారంటే అంత నరకం అనుభవిస్తున్నారు. దగ్గరలో ఉండి కూడా కనీసం పల్లెల్లోకి వచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే ఆలోచన లేదు వీళ్ళకు. ఇటువంటి సంఘటన ఎక్కడ కానీ చూడలేదు. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న మెడికల్ ఆఫీసర్లను తక్షణమే వీళ్ళ మీద కలెక్టర్ గారు చర్య తీసుకోవాలా. లేని పక్షంలో ఇదే పిహెచ్సి సెంటర్లో టైం తీసుకొని భారీగా నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వెంటనే ఇక్కడ ఉండే ఆ సిబ్బంది పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. లేని పక్షంలో మీకు ఖచ్చితంగా మేము డిఎంహెచ్ఓ ఆఫీసును ముట్టడిస్తా, అవసరమైతే కలెక్టర్ ఆఫీసును కూడా ముట్టడిస్తాము. ఇంత అన్యాయం ఏందయ్యా ప్రభుత్వం?